అద్భుతమైన ట్రస్మా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ట్రస్మా జిల్లా అధ్యక్షులు నిత్యానంద్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన nizamabad ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, DO Ashok గారికి, వేదిక మీద ఉన్న వివిధ చైర్మన్లకు మరియు ట్రస్మా సభ్యులకు, నాయకులకు, పెద్దలకు, మరియు ఈరోజు అవార్డు పొందుతున్న బెస్ట్ టీచర్ అవార్డు పొందుతున్న వారికి, జిల్లాలో వివిధ స్కూల్ నుంచి వచ్చిన కరస్పాండెంట్లకు, టీచర్లకు మరియు అద్భుతమైన కళా ప్రదర్శన చేసిన కళాకారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. భావితరాలను తీర్చిదిద్దేదంటే మొదటి గురువు ప్రతి విద్యార్థికి టీచరే. భవిష్యత్తులో ఈ దేశం పటిష్టం కావాలన్నా, దేశం ముందుకు సాగాలన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది విద్యనే. ఇక్కడ జిల్లా నుండి వచ్చిన అనేక మంది అనేక స్కూళ్ళ కరస్పాండెంట్స్ కానీ ఓనర్లు కానీ రావడం జరిగింది. వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చదువుతో పాటు వినయం, విధేయత, మన సంస్కృతి, వారికి వారి బాడీ ఫిట్నెస్ కోసము వారికి అన్నీ కూడా మీరు ఆలోచించి వారికి సమకూర్చాలని, దాంతోపాటు మార్కులు ర్యాంకులకు పరిగెత్తకుండా వారి ఆలోచన, విద్యార్థి ఆలోచన దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దేంట్లో అయితే ఈ బాబు ముందుకు ఎదగగలుగుతాడు, అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఆ విద్యార్థికి మీరు తగిన చదువు చెప్తూ వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అదేవిధంగా విద్యార్థి తల్లిదండ్రులకు కూడా నేను కోరుతా ఉన్నా, నేను స్కూల్ పంపిస్తున్నా, నా బాధ్యత తీరిపోయింది, ఉపాధ్యాయుల బాధ్యత అనేది కాదు. వాళ్ళు స్కూల్ ఉన్నంతసేపు గురువుల ఆధ్వర్యంలో ఉంటారు, ఆ తర్వాత రిమైనింగ్ టైం అంతా కూడా ఇంట్లో ఉంటారు. ఈ రోజులలో మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే ఈ మొబైల్ మాధ్యమం ఉందో మనకు ఎంత బాగు చేస్తుందో అంతకన్నా చెడు చేస్తూ ఉంది. దానికి ఒక లిమిటేషన్ వరకు ఆ పిల్లలు ఏ విధంగా ముందుకు సాగుతున్నారు, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అనేది చూసే బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంటుంది. కనుక మీరు కూడా స్కూల్లో టీచర్లు గురువైతే ఇంట్లో కూడా అంతకన్నా ఎక్కువ బాధ్యత మీద ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక ట్రస్మా వాళ్ళు చెప్పిండ్రు సమస్యల గురించి మా మహేష్ కుమార్ గౌడ్ గారికి. ఎందుకంటే ముఖ్యమంత్రికి అతి దగ్గర ఉన్న వ్యక్తి ఎవరు ఈరోజు అంటే మా మహేష్ అన్న గారు. తప్పకుండా మీ ఏదైతే ఎస్సీ ఎస్టీ 2 సంవత్సరాల నుంచి ఫండ్స్ ఆగిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళు మనం చూసినంతగా అన్నీ కూడా ఒకంత అంటే టాప్లో ఉన్నాయి. ఎందుకంటే డిస్టిక్లో వాళ్ళు చాలామంది హైదరాబాద్ వైపు చూస్తూ ఉంటారు. అన్ని రంగాల్లో కాంపిటీషన్ ఎట్లుందో ఈ స్కూళ్ళల్లో కూడా ఈ విద్యలో కూడా కాంపిటీషన్ బాగా ఉంది. నేను అనుకుంటా ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక 25% స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ డిస్కౌంట్ అడుగుతారు అనుకుంటా. వీళ్ళ దగ్గర కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వారికి రావాల్సిన వందలాది కోట్లు ఉన్నా కానీ ఎంతో కొంత రిలీజ్ చేస్తే, ఎందుకంటే గత 1-1.5 ఇయర్ నుంచి చెప్తా ఉన్నారు వాళ్ళు, తప్పకుండా దానిపైన దృష్టి పెట్టాలని నేను సభాముఖంగా మహేష్ కుమార్ గారిని కోరుకుంటూ, అతి ముఖ్యమైనది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కేటాయించడం జరిగింది. కానీ అర్బన్ విషయానికి వస్తే నామ్స్ ప్రకారం ఏదైతే 25 ఎకరాలు ఉండాలనో 25 ఎకరాలు ఇక్కడ దొరకడం చాలా ఇబ్బందికరమైన విషయము. దానికి మీరు ఒక కుదింపు ఒక 15 ఎకరాలు 12 ఎకరాలు దానికి అడ్జస్ట్ చేసి నేను ముఖ్యమంత్రి గారికి కూడా నేను లెటర్ ఇవ్వడం జరిగింది. మేము మీ ఆధ్వర్యంలోనే ఇచ్చిన నేను అసెంబ్లీలో ఉన్నప్పుడు తప్పకుండా nizamabad అర్బన్కి కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కేటాయించాలని నేను కోరుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ట్రస్మా సభ్యులకు, టీం సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
Thank you.